మనతోటి రేపు నైట్ తోటి ప్రోగ్రామ్ అయిపోతుంది. ఎల్లుండి పరిగి ఎంటర్ అవుతుంది.
ఇక్కడ.
పార్టీ విజయ సంకల్ప సంకల్ప యాత్ర పేరిట దేశం మొత్తంలో ఈ రాబో ఏప్రిల్లో జరిగేటువంటి పార్లమెంటు జరిగేటువంటి ఎన్నికల్లో నరేంద్ర మోడీ గారిని మూడవసారి ఈ దేశానికి ప్రధానిగా చూడాలని చేయాలనేటువంటి ఉత్సుకతోటి దేశ ప్రజలు ఉన్న సందర్భంలో కేంద్ర పార్టీ, రాష్ట్ర పార్టీ సంయుక్తంగా ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఐదు బస్సు యాత్రలను నిర్వహించాలనేటువంటి తలపెట్టినటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగా ఏదైతే క్లస్టర్ పేరిట కరీంనగర్, మెదక్, జహీరాబాద్, చేవెళ్ల పార్లమెంటుకు సంబంధించినటువంటి రాజరాజేశ్వరి బస్సు యాత్ర ఈ యొక్క విజయ సంకల్ప యాత్ర పేరిట రేపు తాండూరులో బస్సు యాత్రగా ప్రారంభం కాబోతూ ఉన్నది. దాని విషయాల్లో విశ్వేశ్వరరెడ్డి గారు పూర్తి విశేషాలు చెప్తారు వారికి. అదే రకంగా ఆ యొక్క యాత్ర రేపు మన వికారాబాద్కు మన నియోజకవర్గము తాండూరు దారుల్లో ఎంటర్ అయ్యి నాలుగు గంటలకు అక్కడ కార్నర్ మీటింగ్, అక్కడి నుంచి మన వికారాబాద్కు ఐదు గంటల ప్రాంతానికి వచ్చిన తర్వాత ఐదు నుంచి ఆరు ఏడు గంటల వరకు మన వికారాబాద్ పట్టణంలో రోడ్ షో, బీజీఆర్ చౌరస్తాలో బహిరంగ సభ ఉంటుంది. దానికి మన అభిమాన నాయకుడైనటువంటి కరీంనగర్ పార్లమెంట్ మెంబరు, జాతీయ ప్రధాన కార్యదర్శి భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు. అదే కార్యక్రమంలో మన మధ్యనున్నటువంటి కొండా విశ్వేశ్వర గారు పెద్దలు కూడా పాల్గొంటారు. వారు ఆ యొక్క సమావేశంలో ఆ యొక్క బహిరంగ సభలో ప్రసంగిస్తారు. ముఖ్యంగా మనకు జనవరి ఇరవై రెండు తర్వాత అయోధ్యలో రామమందిర నిర్మాణం, బాలరాముని విగ్రహ ప్రతిష్టాపన తర్వాత దేశ రాజకీయాల్లో సమూలమైనటువంటి మార్పులు రావడం జరిగింది. ఏదైతే ఎన్డీఏ కూటమికి వ్యతిరేకంగా ఏర్పడినటువంటి ఇండియా ఏదైతే కూటమి ఉందో రోజు రోజుకు వాళ్ళు చిన్నాభిన్నమైపోయినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. వాళ్ళ భాగస్వామి అయినటువంటి మమతా బెనర్జీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నలభై సీట్లు కూడా వచ్చేటువంటి అవకాశం లేదనేటువంటిది చెప్తా ఉన్నారు. అదే రకంగా మహారాష్ట్రకు చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి అశోక్ చవాన్ గారు బీజేపీలో చేరిండ్రు. ఇంతకుముందు ఈ మధ్యనే కమల్నాథ్ కానీ లేకపోతే కేంద్రంలో ఆ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులుగా ఉన్నటువంటి యొక్క నేతలంతా కూడా భారతీయ జనతా వైపు పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. అతి కొద్ది రోజుల్లో బీజేపీలో చేరుతామనేటువంటి యొక్క సంకేతాలు, అంటే దీని అర్థం ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఈ దేశంలో ఆల్టర్నేటివ్ ఎవరు లేదు. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీ, ప్రపంచంలో అతి పెద్ద మెంబర్షిప్ ఉన్నటువంటి పార్టీగా భారతీయ జనతా పార్టీ వైపే దేశ ప్రజలు చూస్తూ ఉన్నారు. కాబట్టి మరొకసారి ప్రధానమంత్రినే ఈ దేశ ప్రజలు కోరుకుంటూ ఉన్నారు. దాంట్లో భాగంగానే వారు నేర్ నేర్పిన రాజనీతి ఏదైతే ఇంటర్నేషనల్ రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో, గతంలో ఉన్నటువంటి యొక్క మన దేశానికి వేరే దేశానికి ఉన్నటువంటి సత్సంబంధాలు ఏ రకంగా ఉండేవి, ఈరోజు నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ప్రపంచం దేశాలతోటి మనం ఎట్లా సఖ్యతగా ఉంటున్నాము. ఇవాళ యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో కూడా, ఇవాళ అరబ్ కంట్రీస్లో కూడా ఒక హిందూ దేవాలయాన్ని నిర్మించుకోగలుగుతూ ఉన్నాం. అక్కడ అక్కడ భజనలు చేస్తూ ఉన్నారంటే ఒకసారి మనం అర్థం చేసుకోవాలి ఏ రకంగా ఇంటర్నేషనల్ రిలేషన్స్ మెయింటైన్ చేయబడుతున్నాయి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేటువంటిది. కాబట్టి ప్రపంచ దేశంలో ఏ సమస్య వచ్చినప్పటికీ కూడా మోడీ వైపే చూస్తూ ఉన్నారు. పెద్దన్న పాత్ర ఈ ప్రపంచానికి దిక్సూచి ఐకాన్గా నరేంద్ర మోడీనే చూస్తూ ఉన్నారు. కాబట్టి వారిని ప్రధానమంత్రి చేయాలని అంటే ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక పార్లమెంట్ సీట్లను భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలనేటువంటి ఒక ఎజెండాతోటి భారతీయ జనతా పార్టీ ముందుకు పోతూ ఉన్నది. మన తెలంగాణలో గతంలో ఉన్నటువంటి నాలుగు సీట్లకు ఇవాళ పది నుంచి పన్నెండు సీట్లు టార్గెట్గా ముందుకు పోవాలని అనుకుంటున్నాం. మనకు సర్వే రిపోర్ట్స్ ఉన్నాయి, దాంట్లో ఖచ్చితంగా చేవెళ్ల ఉన్నది అనేటువంటిది మీ యొక్క సర్వేలు ఏదైతే మీ ప్రెస్ మీడియాకే తెలుసు, మీరు ఇచ్చినటువంటి నేషనల్ ఇంటర్నేషనల్ సర్వేస్ రిపోర్ట్సే చెప్తా ఉన్నాయి. చేవెళ్ల కూడా అత్యధికంగా fifty one above percentage votes of ఓటర్స్ను భారతీయ జనతా party వైపు మొగ్గు చూపుతున్నారనేటువంటి విషయాన్ని మనకు సూచిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈసారి ఎట్టి పరిస్థితుల చేవెళ్ల భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలనేటువంటి ఒక కంకణబద్దులైన కార్యకర్తలు కానీ నాయకత్వం కానీ ఉన్నది. కాబట్టి దాంట్లో భాగంగానే రేపు బస్సు యాత్ర ప్రారంభమవుతున్నది. ఖచ్చితంగా ఈ విషయాన్ని మీ మీడియా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. మీ మీ మాధ్యమం ద్వారా మేము ఇక్కడ ఉన్నటువంటి యొక్క జిల్లా ప్రజలకు కూడా ఎక్కడైతే యాత్ర తాండూరు కానీ, వికారాబాద్ కానీ, పరిగి కానీ వచ్చేటువంటి సమ సందర్భాల్లో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానీ, దేశభక్తులు, జాతీయవాదులు, మోడీ అభిమానులు, ప్రజలంతా కూడా ఈ యొక్క సభలను విజయవంతం చేయాలని చెప్పి భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున నేను కోరుకుంటున్నాను.
సమావేశంకి వచ్చిన ప్రెస్ మిత్రులందరికీ నమస్కారం. అట్లనే అధ్యక్షులు మాధవరెడ్డి గారు, శివరాజ్ గారు, కేపీ రాజు గారు, వివేకానంద రెడ్డి గారు, పాండు గౌడ్ గారు, శ్రీధర్ రెడ్డి గారు, ఇక్కడున్న నాయకులందరికీ నమస్కారం. ఈరోజు శివాజీ జయంతి. ఈ సందర్భంగా తను ఎట్లయితే మొత్తం భారతదేశం ఒకటి చేసిండో, మొఘల్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొండో, ఆయన ఎటు పోయినా విజయమే సాధించిండో, దీ ఈ సందర్భంలో రేపటి సంధి భారతీయ జనతా పార్టీ కూడా ఒక విజయ సంకల్ప యాత్ర మొదలు పెడుతుంది. ఈరోజు పార్టీలకు అతీతంగా శివాజీ మీద అభిమానం ఉన్నోళ్ళు, దేశం మీద దేశ ప్రేమ ఉన్నోళ్ళు అందరు కూడా ఒకటవుతున్నారు, ఒకటే దిక్కు చూస్తున్నారు. అది ఒక జాతీయవాదం ఉన్న పార్టీ బీజేపీ దిక్కే చూస్తున్నారు. మొన్న ఎవరికి వేసినా అది వేరే, అది అసెంబ్లీ ఎలక్షన్స్. పార్లమెంట్ ఎలక్షన్లు అయితే మోడీ దిక్కే, ఒక దేశాని కొరకు పనిచేస్తున్న నాయకుని దగ్గరికే దిక్కే చూస్తున్నారు.
మన ప్రాంతంలో చేవెళ్ళ పార్లమెంట్ల తాండూర్ల మొట్టమొదలు ప్రారంభమవుతుంది విజయ సంకల్ప యాత్ర. అక్కడ కేంద్ర మంత్రివర్యులు బిఎల్ వర్మ గారు వస్తున్నారు. అట్లనే మన ప్రియ నాయకుడు, ఒక youth icon, Telangana youth icon M P Bandi Sanjay గారు వస్తున్నారు. ఇది తాండూర్ మధ్యలో పోలీస్ స్టేషన్ దగ్గర ఉన్న చౌరస్తాలు మొదలైతే పోలీస్ పర్మిషన్లు కూడా తీసుకున్నాము. ఇది చూసి మొత్తం తాండూర్ యువత గ్రామ గ్రామం నుంచి వస్తున్నారు. కానీ మీ ద్వారా కూడా కొంతమంది పెద్ద మనుషులకు తెలవాలని మీ సపోర్ట్ కూడా కావాలి. అందరికీ తెలియాలని అంటే ఈ సభ రేపు మొదలవుతుంది. అక్కడి నుంచి దారూర్, వికారాబాద్, పరిగి, చేవెళ్ళ మరియు మహేశ్వరం, రాజేంద్రనగర్, శేరిలింగంపల్లి అంతటా పోతుంది. ఇది మూడు రోజుల మొత్తం కంప్లీట్ అవుతుంది ఈ ఏడు నియోజకవర్గాలు. ఈరోజు మోడీ గారు చేస్తున్న పని ఇక్కడనే కాక మన గ్రామీణ ప్రాంతంలో కూడా కాక రాష్ట్రానికి ఏం చేస్తున్నారు, దేశానికి అంతర్జాత మీటింగ్ల కూడా వారు ఒక భారతదేశంలో వేరే లెవెల్కే తీసుకుపోయినారు. ఎప్పుడు కూడా అంతర్జాతీయ రాజకీయాలలో మన భారతదేశాన్ని చిన్న చూపు చూసిండ్రు. కానీ ఇప్పుడు మోడీ దిక్కు చూస్తే, భారతదేశం దిక్కు చూస్తే వేరే విధానంగానే చూస్తున్నారు. మన దేశమే కాక ఎన్నో పేద దేశాలను ఆదుకున్నారు కరోనా వచ్చినప్పుడు. తను చేసిన ప్రోగ్రామ్స్, తన సిద్ధాంతం ఒకటే, నేషన్ ఫస్ట్ అంటే జాతీయవాదం. అదేంటంటే దేశం, మన భారతదేశం నంబర్ వన్ ఉండాలి. కానీ అటు దేశం గురించి మాట్లాడినా కూడా తన సిద్ధాంతం ఏంటంటే అంత్యోదయ, అన్నిట్లా లాస్ట్ మ్యాన్ ఫస్ట్ అయ్యే వరకు మన దేశం బాగుపడదు. ఆయన దేశము అంతర్జాతీయ రాజకీయాలు ఉన్నా కూడా తనం ఏం కార్యక్రమం చేయాలనో మొట్టమొదలు మన గ్రామీణ ప్రాంతంలో మొదలు పెట్టాలి. ఎందుకంటే గ్రామీణ ప్రాంతం అభివృద్ధి అయితేనే రాష్ట్రాల అభివృద్ధి అయితే, రాష్ట్రాల అభివృద్ధి అయితేనే దేశం అభివృద్ధి అవుతుందని ఎన్ని ప్రోగ్రామ్స్ చేసిండు. ఇంతకంటే ముందు రెండు మూడు ప్రోగ్రాంలు రాజకీయాలైనా లేకుంటే డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అయినా లేకుంటే ఇంకేమైనా ప్రోగ్రామ్స్ అయినా ఆయన గ్రామీణ ప్రాంతం మీద ప్రత్యేక దృష్టి పెట్టిండు. సర్పంచ్లకు వచ్చిన పైసలు వాళ్ళే, గ్రామీణ ప్రాంతంలో రూపాయి బియ్యం వచ్చినా, ఉచిత బియ్యం వచ్చినా, మద్దతు ధర వచ్చినా, ఫర్టిలైజర్ సబ్సిడీ వచ్చినా, ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చినా వాళ్ళ మోడీ గారు వల్లనే వస్తున్నాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా వేరే బీజేపీ అధికారం లేకున్నా కూడా దీనికి అప్పులు హద్దులు దాటిన అప్పుల మీద ఇంకా తొమ్మిది వేల కోట్ల అనుమతి ఇచ్చిండు ఆ పోయిన పోయిన నెల. అది లేకుంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా కూడా అది ఇచ్చిండు. ఎందుకంటే రాజకీయాలు పక్కకు పెట్టాలి, తెలంగాణ ప్రజలు ఇబ్బంది పడ్డ పడొద్దని. అందుకే అది లేకుంటే ఇప్పుడు మన పంపులు నడవకుంటే మన లైట్ బల్బులు, మన ఫ్యాన్లు తిరగకుండే. అది అదే సిద్ధాంతంతో నేషన్ ఫస్ట్ అని ముంగటిపోతుండ్రు. దీంతో యావత్ యువత అన్ని పార్టీలు ఇడిచిపెట్టి మోడీ గారిని మళ్ళా గెలిపించాలని వారు పట్టుదలతోటి ముంగటికొస్తుండ్రు. చేవెళ్ల పార్లమెంట్ల జాతీయవాదం చాలా గుంజుకుంటున్నది, దినం దినం గుంజుకుంటున్నది. వచ్చే ఎన్నికలలో మనకు భారీ మెజార్టీ తోటి గెలుస్తామని అనుకుంటున్నాము. ఇవే కాక వారు వికసిత్ భారత్ అనే ప్రోగ్రామ్ అయినా, ఏదైనా ఫైనాన్స్ అయినా, బిజినెస్ అయినా, రాజకీయాలైనా గ్రామీణ ప్రాంతంలో మొదలుపెట్టాలి. అందుకే ఎప్పుడు లేనట్టు ఒకప్పుడు కేంద్ర బ్యాంకులు అన్నిట్లో ఎక్కువ లోన్స్ ఇచ్చేది పెద్ద పెద్ద పెట్టుబడిదారులు. కానీ ఇప్పుడు చూస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ప్రభుత్వ బ్యాంక్, అది పేదోళ్ళకే ఫస్ట్ ఇస్తుంది, ఆ ఇండస్ట్రియల్స్కు లాస్ట్ ఇస్తుంది. దానివల్ల పేదోళ్ళకే కాక బ్యాంక్ కూడా లాభమవుతుంది. ఎందుకంటే పేదోళ్ళు మిత్తిలు కడతారు, వేరే వాళ్ళు అప్పులు తీసుకొని పారిపోతారు. అందుకే ఈ లాస్ట్ రెండేళ్లలో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఏదైతే ఎప్పుడూ అదే దివాలా తీసిందో, ఇప్పుడు దాని ప్రాఫిట్ రిలయన్స్ ఇండస్ట్రీస్ కంటే, అంబానీ కంటే ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చినాయి. అట్లే కేంద్ర వ్యవస్థలన్నీ ఒక దిక్కు అన్నిట్లో ఎక్కువ షేర్ ప్రైజెస్, అన్నిట్లో ఎక్కువ లాభము. అరవై ఏళ్ళ లేని లాభం ఇప్పుడు వస్తుంది. అరవై ఏళ్ళ లేని షేర్ ప్రైజెస్ మీదికి పోతున్నాయి. ఒక దిక్కు అది చూస్తే ఇక్కడ దిక్కు మన రాష్ట్రం దివాలా తీసింది, ఏమీ లేవు. అయినా కూడా కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్రానికి సపోర్ట్ ఇస్తుంది. అందుకే బీజేపీ తోటే మన రాష్ట్రము, దేశము, గ్రామీణ ప్రాంతం డెవలప్ అవుతుందని ఇప్పుడిప్పుడు అందరికీ అర్థమవుతుంది. ఎందుకంటే చేసినవన్నీ పోయిన ప్రభుత్వం నేనే చేసిన అనుకున్నది, ఇప్పుడు తెలుస్తున్నది మద్దతు ధర ఎవరు ఇస్తుండ్రు, కరెంట్ ఎట్లా వస్తుంది, ఉచిత బియ్యం ఎట్లా వస్తుంది, రెండు వేల నాలుగు వందల రూపాయల యూరియా ఇప్పుడు రెండు వందల అరవై ఆరు రూపాయలకి ఎట్లా వస్తుంది, అందరికీ కూడా తెలిసిపోయింది. మీ ద్వారా మరోసారి మీ ప్రెస్ సపోర్ట్ కావాలి ఈ అవగాహన వస్తందుకు. ఎందుకంటే ఇన్నేళ్ళు చాలామందికి అవగాహన రాలేదు.